సృష్టి రచన ఎటువంటిది? స్పష్టంగా ఉంటుంది. అది ఎట్లా ఎలివేటెడ్గా పవిత్రంగా ఉంటుంది. కానీ జీవుడి జగత్ ఎట్లా కల్పించబడుతుందంటే, జగత్తు కల్పనకు మనము అర్థం చేసుకోవడానికి లోకంలో అడవి ఉంటుంది. అడవిలో ఒక ఎకో సిస్టమ్ రన్ అవుతూ ఉంటుంది ఎప్పటికీ. అవునా? ఎకో సిస్టమ్ ఏమిటంటే ప్రాణుల జీవన చక్రం అని చెప్పొచ్చు మనం. ఆ ప్రాణుల జీవన చక్రంలో ఎట్లా ఉంటుంది? అల్ప ప్రాణిని చంపి దానికంటే పై ప్రాణి బ్రతకటం. ఇది మనకు లోకంలో అంతా కనిపిస్తుంటుంది. ఈ అడవుల్లో అన్ని రకాల ప్రాణులు ఉంటాయి కాబట్టి క్రిమి కీటకాల దగ్గర నుండి పులులు, సింహాలనే క్రూర జంతువుల దాకా అన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ మనకి ఎకో సిస్టమ్ పూర్తిగా కనిపిస్తుంది. దాంట్లో మనకు ఎప్పుడైనా ఒక ప్రాణి ఇంకొక ప్రాణిని చంపితే దాన్ని అన్యాయం, అక్రమం అన్నామా అన్నామా మనం? ఎందుకనలా? ఇప్పుడు ప్రతి ప్రాణి కూడా ఇంకో ప్రాణిని ప్రాణి మీద ఆధారపడే బ్రతుకుతోంది. దానికంటే బలవంతమైనది, దానికంటే బలహీనమైన దాని మీద ఆధారపడి బ్రతుకుతుంది. దాని అది మనకు ఎప్పుడన్నా అన్యాయంగా అనిపించిందా? అనిపించలేదు. సృష్టి ధర్మం, ప్రకృతి ధర్మం లాగా మనం చూస్తున్నాం దాన్ని. సృష్టి ధర్మంలో ఎందుకు అటువంటిది ఉందంటే కర్తృత్వం లేకుండా సృష్టి రచన ఉంటుంది కాబట్టి. కర్తృత్వం అనేది జీవుడి అల్లికలో వచ్చే అల్లిక. నేను అన్న అహంత పుడుతుంది కదా, అది జీవుడికే పుడుతుంది, అది సృష్టిలో లేదు. కనుక మనకు ప్రకృతిపరమైనవి ఏవి కూడా అన్యాయాలు అధర్మాలుగా కనిపించటం లేదు. సృష్టి రచన అంత స్పష్టంగా ఉంటుంది. కానీ జీవుడి జగత్కల్పనలో ఎట్లా ఉంటుంది? వాడి మూలాధారమే తప్పుతో మొదలవుతుంది, అబద్ధంతో మొదలవుతుంది. కనుకనే శత్రువు అన్న పదం తీసుకొచ్చి ఆ మూలం ఏదైతే అబద్ధం ఉంటుందో, ఆ వాడి కల్పనకు అబద్ధము ఆధారం కదా. వాడేమి సత్న ఆధారం చేసుకొని చేస్తున్నా అన్నప్పటికీ సత్ని అసత్ చేసుకొని అప్పుడు కల్పిస్తాడు. సత్ని ముందేం చేస్తాడు? అసత్ చేస్తాడు. అసత్ అయితే అప్పుడు కల్పన అవుతుంది జగత్. సత్ సత్గా గ్రహింపబడితే, ఉనికి ఉనికిగా గ్రహింపబడితే జగత్తు కల్పింపబడదు. కానీ జగత్తు కల్పింపబడిందంటే సత్ని ముందు అసత్ చేశాడు. అంటే అబద్ధం జగత్ కల్పనకు ఆధారం, సత్యం సృష్టి రచనకు ఆధారం. సృష్టి ఉన్నదంటే రచనాత్మకంగా సత్యము ఉనికి ఆధారంగా ఉంది. జగత్తు కల్పింపబడిందంటే ముందు మనం గుర్తించవలసింది మనం ఈ జగత్తులో బ్రతుకుతున్నాము అని అనుకుంటే గనక, అనుకోకపోతే ఏ బాధ లేదు. అనుకున్న పక్షం దానికి మనం కల్పించిన సత్ అసత్ చేయటం అనే అబద్ధమే అక్కడ మూలాధారమై ఉందని గుర్తించాలి.